సంధ్యధియేటర్ తొక్కిసలాటలో రేవతి మరణించినట్లు తనకు ఎవరూ చెప్పలేదంటూ అల్లు అర్జున్ భావోద్వేగానికి గురయ్యారు. కేసు విచారణలో భాగంగా చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ను ఠాణాకు పిలిచి దాదాపు 3 గంటల పాటు విచారించారు. వివిధ అంశాలపై ప్రశ్నించి వాంగ్మూలం నమోదు చేశారు. అవసరమైతే మరోమారు రావాల్సి ఉంటుందని పోలీసులు చెప్పగా విచారణకు పూర్తిగా సహకరిస్తానని అల్లు అర్జున్ తెలిపారు.
హైదరాబాద్ సంధ్యా థియేటర్లో పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసులో ఇప్పటి వరకు 18 మందిని నిందితులుగా చేర్చగా A11 గా ఉన్న అల్లు అర్జున్ నిన్న చిక్కడపల్లి ఠాణాలో విచారణకు హాజరయ్యారు. దాదాపు 3.5 గంటల పాటు విచారించిన పోలీసులు వివిధ అంశాలపై ఆయన్ను ప్రశ్నించి వాంగ్మూలం నమోదు చేశారు. అవసరమైతే సీన్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా సంధ్యా థియేటర్కు రావాల్సి ఉంటుందని పోలీసులు అల్లు అర్జున్కు తెలిపారు. ఇంటి నుంచి బయలుదేరినప్పటి నుంచి విచారణ ముగిసి తిరిగి ఇంటికి చేరుకున్నంత వరకు అల్లు అర్జున్కు భారీ బందోబస్తు కల్పించారు. తండ్రి అల్లు అరవింద్తో కలిసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ విచారణకు హాజరయ్యారు. న్యాయవాది మినహా మరెవరినీ పోలీసులు లోపలికి అనుమతించలేదు. తొక్కిసలాటకి ముందు, అనంతరం చోటు చేసుకున్న పరిణామాలపై పోలీసులు 20కి పైగా ప్రశ్నలు సంధించారు. సుమారు 3.5 గంటల పాటు పలు అంశాలను ప్రస్తావించిన పోలీసులు అల్లు అర్జున్ నుంచి వాంగ్మూలం తీసుకున్నారు. అవసరమైతే మరోసారి విచారణకు రావాల్సి ఉంటుందని చెప్పగా విచారణకు పూర్తిగా సహకరిస్తానంటూ తెలిపారు. రేవతి మరణించిన విషయం తనకు ఎవరూ చెప్పలేదని అల్లు అర్జున్ భావోద్వేగానికి గురయ్యారు. ప్రీమియర్ షోకు హాజరయ్యేందుకొచ్చిన తమకు పోలీసులు అనుమతి నిరాకరించిన విషయం తెలియదని పోలీసులకు బన్నీ తెలిపారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటకు అల్లు అర్జున్ బౌన్సర్లే ప్రధాన కారణమని దర్యాప్తులో గుర్తించారు. బన్నీ థియేటర్ లోపలికి అప్పర్ బాల్కనీలోకి వెళ్లే ముందు సినిమా చూసేందుకొచ్చిన ప్రేక్షకుల్ని బౌన్సర్లు నెట్టేసుకుంటూ వెళ్లడంతో చాలా మంది కుర్చీల మధ్య పడిపోయారు. ఆ సమయంలో కిందపడి రేవతి చనిపోయిందని దర్యాప్తులో నిర్ధారించారు. ఆదివారం అల్లు అర్జున్ ఇంటి వద్ద ఘర్షణ జరగడం, కుండీలు పగలగొట్టి విధ్వంసానికి పాల్పడడంతో పోలీసుల్ని భారీగా మోహరించారు. అల్లు అర్జున్ నివాసం వైపు ఎవరినీ రానివ్వకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు.